చాలా రోజులు అవుతుంది షాపింగ్కి వెళ్ళక కదా.
మొత్తం అన్ని కొనేసేయాలి.
అవును.
అన్ని మంచి మంచి ఆ క్రిస్మస్ సేల్ ఉందంట, మంచి
ఆ సేలు అసలే.
ఆఫర్స్ పెట్టున్నారంట బాగా.
మంచి ఆఫర్స్ పెట్టారంట, ఐటమ్స్ వచ్చినాయంట, క్రిస్మస్ సేల్ అంట, సూపర్ ఉన్నదంట. ఆ కానీ మంచిగా మోసపోకుండా మంచిగా అడిగి తీసుకోవాలి, బేరం ఆడండి.
మంచిగా బేరం ఆడి తీసుకోవాలి బాగా.
చాలా మంది వచ్చారు, ఎన్ని కొంటారో ఏమో చూడాలి. కనీసం పదైనా అంటగట్టాలి వీళ్ళకి. రండి రండి కూర్చోండి.
అబ్బా ఇవాళ ఎట్లయినా బేరం ఆడి మంచిగా ఒక పది చీరలన్నా కొనుక్కోవాలి, సరేనా? మంచిగా బేరం ఆడండి, మరి నాకేమో ఎక్కువ తెలియదు, మంచిగా బేరం ఆడు.
బాగుంది.
ఎవరిది వాళ్ళం బేరం ఆడదాం ఫస్ట్, ఎంత అవుతుందో అడుగుదాం, ఆగుండ్రి తొందరపడకుండ్రి. అమ్మా ఇది ఎంత?
రెండు వేలమ్మా, కానీ ఆఫర్లో వెయ్యికే ఇస్తా.
వెయ్యా? ఎంత పెట్టచ్చు వదినా?
Oh my god.
మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర మొన్న ఎనిమిది వందలకే చెప్పారు ఇది.
అవునా? నువ్వేమో
ఏంటి ఇది వెయ్యా? ఇది ఆన్లైన్ లో ఐదు వందలేగా ఉంది.
నేను కూడా చూసాను, ఇంకా క్లాత్ బాగుంది.
ఎంత?
ఆర్ఎస్ బ్రదర్స్ లో వన్ ప్లస్ వన్ ఇది.
ఫైవ్ హండ్రెడేనే.
ఆర్ఎస్ బ్రదర్స్ లోనా?
వన్ వన్ ప్లస్ వన్
ఎంత రేటు?
ఐదు వందలు.
ఐదు వందలా?
వన్ ప్లస్ వన్ కూడా.
వన్ ప్లస్ one ఐదు వందలు.
అవునా?
ఆ.
నువ్వేమంటావే?
వన్.
అంతేనా? నువ్వేమంటావు?
నేనైతే రెండు వందలకే తీసుకున్నా.
సరే అయితే రెండు వందలు అంటావా? సరే అయితే లాస్ట్ కన్ను ఒకటేసారి అడుగుతాం. నీకేం నచ్చింది? ఇది నచ్చిందా? నీకేది నచ్చింది?
ఇది నచ్చింది.
సరే అమ్మ, ఇగో ఎంత మంది ఉన్నాం చూసినావు కదా, మూడు మూడు ఆరుగురం ఉన్నాం, తలా ఒక చీర తీసుకుంటాం. ఇక నువ్వు ఎక్కువ చెప్పకుండా చెప్పు. ఇగో గీ హల్దీ చీరకి ఎంత?
అది నైన్ హండ్రెడ్.
ఇదెంత ఎల్లోది?
నేను ఆఫర్లోనే చెప్తున్నా, అసలైతే double rate, fifty percent off నడుస్తుంది.
ఆహా
ఇది పదకొండు వందలు అమ్మా.
పదకొండు వందల. మరి ఇదెంత? గ్రీన్ కలర్ ఇది మెహందీ ఫంక్షన్ మంచిగా ఉంటుంది కదా.
ఏడు వందల యాభై, ఏడు వందలు,
ఇదెంత?
పదిహేను వందలు మాది. క్వాలిటీ తేడా ఉంటుంది.
పదిహేను వందల. ఇగో ఇదెంత?
పదమూడు వందలు.
పదమూడు వందల. కాటన్ కి ఇరవై రూపాయలు చెప్పింది. ఇగో ఇదంతా కాదమ్మా, ఒక్క మాట అడుగుతాం అన్ని కలిపి. ఒకటి రెండు మూడు నాలుగు ఆరు చీరలు ఉన్నాయి. ఒక అన్ని కలిపి తొమ్మిది వందలకి ఇచ్చేయి.
ఏందమ్మా ఏంది ఎంత
అన్ని కలిపి తొమ్మిది వందలకి ఇచ్చేయి అమ్మా. గుత్త గుత్తకు తొమ్మిది వందలకి ఇచ్చేయి.
చీరలు కొన్న మోకాలేనా మీ?
అయ్యో ఏందమ్మా గట్లా అంటున్నావు? ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదు.
నేను చెప్పిన నేను చెప్పిన రేట్ ఏంది, మీరు అడిగే రేట్ ఏంది?
ఆ అట్లుంటది ఆ మాట మంచిగా మాట్లాడాలమ్మా బేరం చేసుకునేటోళ్ళు.
చాలు కానీ పోయిరండి, చీరలు ఎప్పుడు కొన్నట్లేరు, పోయిరండి.
మీరు అమ్మాలనుకుంటున్నారా లేదా అసలు?
ఆ చూడు ఎట్లా మాట్లాడుతుంది. ఆ అమ్మే ఉద్దేశం ఉందా మీకు అసలు?
మీరు కొన కొనాలనుకుంటారా, మీకు కొనే ఉద్దేశం ఉందా?
ఈ చీరలు ఇంత ఇంత కాస్ట్
అదే కదా,
ఏందో చాలే అమ్మా చాలు, బేరం బేరం ఆడిన కాడికి చాలు, బయట చాలా మంది వెయిట్ చేస్తాండ్రు, పోయిరండి.
మీరు ఆఫర్ ఆఫర్ అని డబల్ పెట్టి సింగిల్ చేస్తున్నారమ్మా, మరీ చేస్తున్నారు.
ఏమంతా ఓల్డ్.
ఆ కొనమ్మ పొండి, కొనే మొక్కలేనా? నా టైం అంతా వేస్ట్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.